మన అనుకున్న వారితో సమస్య వస్తే వారితోనే చెప్పాలి. ఆ సమస్య గురించి ఇతరులకు చెబితే అది పుకారవుతుంది, నమ్మిన వారికి ద్రోహం అవుతుంది మిత్రమా. మాట అన్నవాడు మర్చిపోతాడు, పడ్డవాడు గుర్తు పెట్టుకుంటాడు, పెట్టినవాడు గుర్తుంచుకుంటాడు, తిన్నవాడు మర్చిపోతాడు. సహజం మిత్రమా. కోల్పోవడానికి ఏమీ లేనప్పుడు ఉండే తెగింపు, మనసు గాయపడిన తర్వాత ఓపికతో వేసే పన్నాగం, పరువు పోయిన తర్వాత నిద్రపోనివ్వని ఆత్మాభిమానం చాలా ప్రమాదకరం. జరగడానికి ముందే మంచి జరుగుతుంది అనుకోండి, జరిగిపోయిన తర్వాత మన మంచికే జరుగుతుంది అనుకోండి. కాలానికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఇవ్వకూడదోనని మిత్రమా. నదిలో ఉండే రాళ్ళు నునుపుగా మెరుస్తుంటాయి, అది వాటి స్వభావం కాదు, ప్రవాహం కొట్టిన దెబ్బల ఫలితం. నువ్వు కూడా రాటు తేలాలంటే కష్టాల ప్రవాహాన్ని తట్టుకోవాలి మిత్రమా. విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒక్కటే మిత్రమా. మరణమే ఎదురుగా ఉన్నా నీ శత్రువు ముందు ఏడవకు. ఎందుకంటే నీ శత్రువుకు కావాల్సింది నీ మరణం కాదు, నీ భయం మాత్రమే మిత్రమా. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని బాధపడకు. ఒక్క మాట గుర్తుంచుకో, కాలం మంచి ఆటగాడికే పోటీ ఇస్తుంది, చేతకాని వారికి కాదు. ఆడిచుడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది మిత్రమా. మన వల్ల ఇబ్బంది పడేవారికి మనం దూరంగా ఉండడం కూడా ఒక రకంగా వాళ్ళ సంతోషానికి మనం కారణమవుతాం. ఎందుకంటే కలిసి ఉండి ఈ ఇబ్బంది పెట్టడం కంటే దూరంగా ఉండి వాళ్ళని సంతోషపెట్టడం చాలా మంచిది మిత్రమా. మంచితనం మితిమీరితే మన వాళ్ళు మనకే వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్త. జీవితంలో మనకెదురయ్యే ఏ వ్యక్తిని మనం చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మనకు మరోసారి ఎదురుపడవచ్చు. అప్పుడు వారు మనకన్నా గొప్ప స్థాయిలో ఉంటే మనమే తలదించుకోవాల్సి వస్తుంది మిత్రమా. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చెయ్యాలన్నా మిగిలింది ఈరోజే. నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా ఆనందంగా జీవించండి మిత్రమా.